నమస్తే అండి, నా పేరు doctor Samrat, orthopaedic hand and upper limb micro surgeon. మన ఫింగర్ కి కింద మోస్ట్ డిస్టల్ పార్ట్ లో ఉన్న ఈ జాయింట్ డిఐపి జాయింట్ అంట. అక్కడ ఎముక విరిగి కొంతమందికి ఫింగర్ ఇలా బెండ్ అయిపోతుంది, వాళ్ళు పైకి లేపలేరు. ఎందుకు అంటే ఇక్కడ ఫ్రాక్చర్ అవ్వడం కానీ లేదా ఈ ఎముకకి అటాచ్ అయ్యే టెండాన్ విరగడం కానీ, రెండు రకాలు కావచ్చు. ఎముక విరిగి అది ఏలు ఇలా లేవలేకపోవడం కానీ, లేకపోతే ఆ టెండాన్ విరిగి అది పైకి లేవలేకపోవడం వల్ల కానీ. చాలా మంది యూజువల్లీ ఇది చాలా నెగ్లెక్టెడ్ గా ఏ 3 నెలలకో 6 నెలలకో వచ్చి ఇది పైకి రావాలి అంటారు. సో అప్పుడు కూడా సర్జరీ చేయొచ్చు, బట్ రిజల్ట్స్ అనేవి చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో అదే ఇది కానీ ఫ్రెష్ ఫ్రాక్చర్ అయినప్పుడు, ఫ్రెష్ ఇంజురీ అయినప్పుడు కానీ మనం హాస్పిటల్కి వెళ్ళగలిగితే రిజల్ట్ అనేది బెటర్ గా చేయొచ్చు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ ఆ టెండాన్ ఒకటే విరిగింది, ఎముక విరగలేదు, టెండాన్ రిపేర్ చేస్తే సరిపోతుంది. లేదు ఆ ఎముక కూడా విరిగింది, చాలా చిన్న ఎముక, ఆ ఎముక కూడా విరిగింది అంటే Ishiguro technique or sandwich technique అనే ఒక చిన్న పిన్స్ తోటి దాన్ని సర్జరీ చేయొచ్చు. చేసిన తర్వాత కనీసం ఒక 4 నుంచి 6 వారాలు ఒక చిన్న Splint లో ఉంటారు. ఆ తర్వాత మనం ఫిజియోథెరపీ అవి చేసి మూమెంట్స్ ఎంకరేజ్ చేయొచ్చు.